హాయ్ అండి అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఛాయలు తాగిర్రా, టిఫిన్లు చేసిర్రా? ఈరోజు అయితే నేనైతే మా ఇంట్లో ఉప్మా చేసుకున్నాను అనమాట. అయితే ఏంటంటే నాలాంటి అలవాట్లు ఎంతమందికి ఉన్నాయో ఖచ్చితంగా వీడియోకి అయితే కామెంట్ చేయండి. మా ఇంట్లోనైతే నా అలవాట్లు చూసి కొంచెం నవ్వుతూ ఉంటారు, కొంచెం వెక్కిరిస్తూ ఉంటారు. అయితే ఏంటంటే నాకు ఛాయలో ఏదో ఒకటి తినడం అయితే అలవాటు. కానీ అందరు కామన్గా బిస్కెట్ అలాంటివి తింటూ ఉంటారు కదా. నాకు హాట్ ఉన్నప్పుడు అంటే కారంగా ఏదన్నా ఉంటే నాకు ఛాయలో వేసుకుని తినడం చాలా ఇష్టం అనమాట. ఇలా ఉప్మా చేసినప్పుడు కూడా ఇట్లనే ఛాయలో ముంచుకొని తింటూ ఉంటా కొంచెం అయితే. అదేవిధంగా బూందీ మిక్చర్ ఏదన్నా ఉన్నా కూడా నాకైతే ఇలా తినడం అయితే ఎందుకో నాకు ఈ హాట్ అనేది స్వీట్లో కలుపుకొని తినడం చాలా ఇష్టం అనమాట. నాలాంటి అలవాట్లు ఎంతమందికి ఉన్నాయేమో. మా వారైతే ఎక్కిరిస్తూ ఉంటారు, ఏంది అన్ని గిట్ల తింటావు ఏం కథ అది ఇది అనేసి. అయితే నాకైతే ఎందుకేమో ఛాయలు మస్తు మంచిగా అనిపిస్తాయి ఈ హాట్ వచ్చేసి. అదేవిధంగా అటుకులు ఇంకేమైనా ఉంటే కూడా తింటూ ఉంటాను. నాకు ఛాయలు ఏదో ఒకటి తినంది అయితే మనసు పట్టదు. కాకపోతే ఏంటంటే ఇక ఎవరింటికైనా పోయినప్పుడు ఆ ఛాయ్ ఎవరన్నా ఇస్తారు కదా, అసలు తాగాలంటే మనసుకే పట్టదు అన్నట్టు. ఒక బిస్కెట్ అని ఇస్తే మంచిగా ఉండాలని అనిపిస్తుంది. కానీ మందిలో పంటే మనం ఏం అడుగుతాం చెప్పుర్రి. కానీ ఇట్లా ఛాయల కారం ముంచుకొని తిన్న తర్వాత ఇంకా సగం ఛాయ్ ఉంటుంది కదా, తాగుతాం కదా, అబ్బా ఆ కిక్కే వేరబ్బా, మస్తు టేస్ట్ అవుతుంది ఛాయ్ అయితే. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అవుతుంది. ఒక్కసారి నా లెక్క మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే చూసే వాళ్ళకి కొంచెం వెరైటీగా అనిపిస్తవచ్చు. ఇలా తినడం ఇష్టం ఉన్న వాళ్ళకు మస్తు టేస్ట్ అనిపిస్తుంది. ఇలాంటి టేస్ట్ ఎవరెవరికి నచ్చుతో వీడియోకైతే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి.